బల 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 హో. ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
నాలుగు వందల యాభై మందిని జైల్లో పెట్టారు, ఎనిమిది వందల పైన కేసులు పెట్టారు. ఏమనుకుంటున్నావు? కబద్దార్ నా మైండ్ లో ఉంది, నరనరాల్లో జీర్ణించకపోయింది, గుండె రగిలిపోతా ఉంది. నా కుటుంబ సభ్యులకు జరిగిన అన్యాయం వదిలిపెట్టా వదిలిపెట్టా, నీ కథ తేల్చుకుంటా. నా కార్యకర్తలు ఎంత క్షోభ అనుభవించారో అంత క్షోభ నీకు పెట్టే బాధ్యత నాదని మరొకసారి హామీ ఇస్తున్నా.
దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.
జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ మీ భూమి కాదు, జగన్ అకౌంట్ రాసేసుకుంటున్నాడు. పట్టాదారు పాసు పుస్తకం లేదు, టెన్ వన్ లేదు, అడంగల్ లేదు. మీకు ఫోటో స్టాట్ కాపీ ఇస్తారు, జిరాక్స్ కాపీ ఇస్తాడంట. ముడ్డి కూడా తుడుచుకోవడానికి పనికి రాదా జిరాక్స్ కాపీ, అవునా కాదా? అది మీకు ఇస్తాడంట. అది ఇచ్చి ఒరిజినల్ ఆయన దగ్గర పెట్టుకుంటాడంట.
టిపిరి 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 హో, టిపిరి టిపిరి టిప్పటి బల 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 హో.